Hi friends, welcome to another video. First time కనుక చూస్తే సబ్స్క్రైబ్ అనేది చేసుకోరి. ఇది వచ్చేసి కోయంబత్తూర్ రైల్వే స్టేషన్. ఇక్కడ నుంచి వచ్చేసి ఏంటంటే మేము ఈషా ఆదియోగి వెళ్ళాలి. సో వచ్చేసి కోయంబత్తూర్లో వచ్చేసి బెస్ట్ బడ్జెట్ స్టే ఎక్కడ ఉంటుంది అనేటువంటిది నేను ఈ వీడియోలో వివరిస్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, చాలా చిన్న వీడియోనే. ఇది వచ్చేసి ఏంటంటే రైల్వే స్టేషన్లో ఇట్లా ఉంటుంది, లోపల అండర్ గ్రౌండ్లు. సో ఇక్కడ నుంచి మనం ఏం చేయాలంటే బయట అనేది రావాలి. సో ఇక్కడ నుంచి నడుచుకుంటూ చూసిన తర్వాత చూడండి ఇండియా జెండా అనేది ఎలా రెపరెపలాడుతుందో. ఇదే కోయంబత్తూర్ రైల్వే స్టేషన్. బయట వచ్చేసి ఏంటంటే చాలా అంటే చాలా బాగుంటుంది. క్రౌడ్ కూడా చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి ఇది ఏంటంటే బస్ స్టాండ్, అంటే ఒక్కొక్క ఏరియాకు సంబంధించి బస్సులు అనేవి ఇక్కడ నుంచి వెళ్ళడం అనేది జరుగుతుంది, ఎస్పెషల్లీ కోయంబత్తూర్ నుంచి. ఇంకా వచ్చేసి ఏంటంటే దాని పక్కనే ఒక హోటల్ ఉంటే మేము వెళ్ళగానే అరిటాకులో వేసి ఆంధ్ర భోజనం టైప్ పెట్టారు. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. సో ఇక్కడ నుంచి మనం నడుచుకుంటూ అనేటువంటిది ఏం చేయాలంటే మన రూమ్ దగ్గరికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ జెండా కనపడుతుంది కదా, ఈ జెండా నుంచి ఇక్కడ వచ్చేసి ఏంటంటే రియల్ బేకరీ అనేటువంటిది ఉంది. సో ఈ బేకరీ గల్లీలోనే వచ్చేసి ఏంటంటే చాలా అంటే చాలా హోటల్స్ ఉంటాయి, చాలా బాగుంటాయి. మా ఎక్స్పీరియన్స్ ప్రకారం వచ్చేసి ఏంటంటే ఫ్యామిలీకి వచ్చేసి ఏంటంటే ఒక బడ్జెట్ ఫ్రెండ్లీ అనేటువంటిది ఏంటంటే ఈ యొక్క లైన్లో ఉంటుంది. అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటుంది, తర్వాత కొంచెం కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు నేను చూపించేటువంటి కార్ ముందర వచ్చేసి ఏంటంటే కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. సో చూడండి, ఇదే వచ్చేసి ఏంటంటే న్యూ విజయ లాడ్జ్. సో ఇందులోనే మేము స్టే చేయడం అనేది జరిగింది. మాకు వచ్చేసి ఏంటంటే ఎంత వేసిండు అనేటువంటిది వీడియో లాస్ట్లో చెప్తా. సో ఇక్కడ నుంచి ఈ లోపలికి ఇతనే వచ్చేసి ఏంటంటే రిసెప్షనిస్ట్, చాలా అంటే చాలా బాగా మాట్లాడతాడు. సో వచ్చేసి ఇది లోపలికి హోటల్ లోపలికి ఏం చేయాలంటే ఇలా నడుచుకుంటూ అనేటువంటిది వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఇది డైనింగ్ హాల్. అయితే ఇక్కడ వచ్చేసి ఏం చేయొచ్చు అని అంటే కూర్చోవచ్చు, పేపర్ కానీ ఏదైనా చదువుకోవడానికి అయితే ఉంటుంది. సో మనం మా రూమ్ వచ్చేసి ఏంటంటే సెకండ్ ఫ్లోర్లో ఇచ్చారు. సో మేము ఇదంతా ఈ గోడల పైన చూడండి అద్భుతమైనటువంటి పెయింటింగ్స్ కానీ ఇవన్నీ కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. ఖచ్చితంగా వస్తే ఈ న్యూ విజయ లాడ్జ్కి అనేది ప్రతి ఒక్కరు ఏం చేయాలంటే రండి. ఫ్యామిలీ పర్పస్లో 100% మంచి సేఫ్టీ సెక్యూరిటీ ఉంటుంది. సో మేము లిఫ్ట్ కోసం ఏం చేస్తున్నాం అంటే ఎదురు చూస్తున్నాం. సో లిఫ్ట్ అయితే ఇంకా పైనుంచి కిందకి అయితే రాలేదు. సో వెయిటింగ్ చేసిన తర్వాత లిఫ్ట్ అయితే డోర్స్ ఓపెన్ కావడం జరిగింది. సో మెల్లగా మేము ఏం చేసినాం అంటే ఈ డోర్స్ ఎక్కేసి ఏం చేసినాం అంటే లోపలికి అనేది వెళ్ళడం జరిగింది. అయితే మీ అందరికీ తెలుసు, నేను ఎక్కడ వెళ్ళినా కానీ ప్రతి ఇన్ఫర్మేషన్ అనేటువంటిది తర్వాత ఎవరైతే ఫ్యామిలీస్ వెళ్తారో వాళ్ళు ఉండాలని చెప్పేసి వాళ్ళకు ఉపయోగపడుతుంది అని చెప్పేసి నేను ఈ వీడియో షేర్ చేస్తున్నా. ఇదే మా రూమ్. రూమ్ అయితే చాలా అంటే చాలా బాగుంది, మాకైతే ఫుల్ నచ్చింది రూము. సో ఇక్కడే అటాచ్డ్ బాత్రూమ్ కావచ్చు, దాదాపు ఏంటంటే ఒక 5 స్టార్ హోటల్లో ఉండేటువంటి ఫీలింగ్ అనేది మాకు ఈ రూమ్లో కలిగింది. అయితే చాలా బాగుంటుంది. బడ్జెట్లో వచ్చేసి ఏంటంటే చాలా బాగుంటుంది. సో ఈ కప్బోర్డ్స్, బెడ్ ఇది ఇలా ఇవ్వడం జరిగింది. అయితే స్టార్టింగ్లో వచ్చేసి ఏంటంటే బెడ్ అనేటువంటిది ఇలా ఉంది. తర్వాత మా లగేజ్ అవన్నీ వేసిన తర్వాత సో ముందు వీడియో లెక్క అయిపోయింది. సో ఇది వచ్చేసి మనకు టీవీ కూడా ఇచ్చారు. సో ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అయితే నేను ఈ టీవీలోనే చూసిన. ఫ్రీ వైఫై ఉంటుంది, చాలా అంటే ఇంకా నెట్ కూడా వస్తూనే ఉంటుంది. ఇది వచ్చేసి ఏంటంటే వాష్రూమ్. వాష్రూమ్ కూడా చాలా అంటే చాలా నీట్నెస్గా క్లీన్గా ఉంటుంది. ఎలాంటి స్మెల్ అనేటువంటిది కూడా ఏది రాదు.
హాట్ వాటర్ అనేది కూడా అందుబాటులో ఉంటుంది. చూడండి ఒకసారి, వాష్రూమ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. వాటర్ అయితే ఫుల్ ఫెసిలిటీస్గా ఉంటాయి. వాటర్ అయితే నాన్ స్టాప్గా వస్తుంటాయి. ఒకవేళ మనకు ఏదైనా ఇబ్బంది ఉంది అని చెప్పేసి వెంటనే మనకు ఫోన్ ఇస్తారు. ఆ ఫోన్ ద్వారా చేస్తే ఏంటంటే వాళ్ళు వెంటనే రెస్పాండ్ అనేది కావడం జరుగుతుంది. అన్నిటికన్నీ చాలా అంటే చాలా బాగా పనిచేస్తున్నాయి. సో బెడ్ అయితే ఏంటంటే మేము నలుగురు ఉన్నాం కదా, బెడ్ కొంచెం చిన్నగా ఉంది. సో మళ్ళీ తర్వాత అబ్బాయిని అడిగితే ఏం చేసిండంటే మాకు ఒక బెడ్ అనేది ఇవ్వడం జరిగింది. ఎక్స్ట్రా బెడ్ అనేది ఇచ్చిండు. సో ఫ్యామిలీతో వచ్చేటువంటి వాళ్ళు వచ్చేసి ఏంటంటే ఖచ్చితంగా మనకు సేఫ్టీ అనేటువంటిది ముఖ్యం. ఎక్కడ ఉండాలి, ఏం చేయాలని చెప్పేసి. అయితే నేను చాలా వీడియోలు చూసినా, నాకు ఏది ఇన్ఫర్మేషన్ అనేది దొరకలేదు. ఓకే, నేను ఎక్కడ వెళ్ళినా కానీ ఫ్యామిలీకి ఉపయోగపడాలని చెప్పేసి, ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చేటువంటి వాళ్ళకు ఈ వీడియో యూస్ఫుల్ కావాలని చెప్పేసి ప్రతిదీ రికార్డ్ చేసి తర్వాత దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది నా యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను అప్లోడ్ చేయడం జరిగింది. సో ఖచ్చితంగా ట్రావెల్ చేసేటువంటి వాళ్ళకు ఈ వీడియో చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. నేను ప్రతిదీ క్లియర్గా వివరించడం అనేది కూడా జరిగింది. సో ఇది వచ్చేసి ఏంటంటే ఇక రూమ్లోనే ఉన్నాం, రూమ్ చెక్అవుట్ చేసేటువంటి టైం. సో ఒకసారి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి బయట నుంచి వ్యూ. సో ఇంకా దీని పక్క పంటే టీకి సంబంధించి కానీ టిఫిన్స్కి సంబంధించి కానీ చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవన్నీ ఆ హోటల్స్కి సంబంధించినటువంటివే, ఎంత బడ్జెట్లో వచ్చేసి ఉంటాయి. మెయిన్గా వచ్చేసి ఏంటంటే ఇక్కడ దీని ఆపోజిట్లో వచ్చేసి చిన్నపాటి టిఫిన్ సెంటర్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటాయి. అన్న వాళ్ళు వచ్చేసి మంచి ఫ్రీగా మాట్లాడతారు. ఇక్కడ టీ తాగండి, తర్వాత టిఫిన్ కూడా చేయండి. ప్రతిదీ బడ్జెట్లోనే తక్కువనే 40-50 రూపాయలలో అయిపోవడం అనేది కూడా జరుగుతుంటుంది. సో ఫ్రెండ్స్, ఇది ఈ వీడియోకి సంబంధించి ఖచ్చితంగా నచ్చిందనే అనుకుంటున్నాను.